నమస్తే ఫ్రెండ్స్, గురుకుల ప్రవేశ పరీక్ష గణితం ప్రిపరేషన్. ఈరోజు ప్రశ్న 9207 సంఖ్యారూపంలో వ్రాయగా write the following in number form 9207. So ఇక్కడ నెంబర్ నేమ్ అబ్జర్వ్ చేయండి. 9000 అంటే వేల స్థానం వరకు ఉన్నది. ఈ నెంబర్లో 4 డిజిట్స్ అయితే ఉండటం జరుగుతుంది. సో ఆ విషయాన్ని మీరు ఫస్ట్ ఐడెంటిఫై చేయాల్సి ఉంటుంది. సో వేల స్థానము అండ్ ఇక్కడ 200 ఉంది కాబట్టి 100 ప్లేస్ కూడా ఉన్నది. సో టెన్స్ ప్లేస్ అయితే ఇక్కడ స్కిప్ చేయబడింది, అంటే టెన్స్ ప్లేస్ అనేది లేదు. సో అక్కడ 0 అనేది మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. 7 వన్స్ ప్లేస్లో 7 అనేది ఉన్నది. సో ఈ నెంబర్ను కరెక్ట్గా మనం ఐడెంటిఫై చేయడం కోసం మీరు ప్లేసెస్ అయితే రాసుకోండి, ones, tens, hundreds, thousands. So ఒక్కో ప్లేస్లో ఆ నెంబర్ని అయితే రాయాల్సి ఉంటుంది. సో 1000 ప్లేస్లో 9, 100 ప్లేస్లో 2, టెన్స్ ప్లేస్లో 0 అండ్ వన్స్ ప్లేస్లో 7 రాయాల్సి ఉంటుంది. టోటల్ నెంబర్ అయితే 9207. ఇచ్చినటువంటి ఆప్షన్స్ అబ్జర్వ్ చేసినట్లయితే ఆప్షన్ బి అనేది సరైనటువంటి ఆన్సర్ అవుతుంది. సో సిడి అనే ఆప్షన్స్ కూడా ఆప్షన్స్ బి దగ్గర పోలికలు ఉన్నాయి. సో మీరు తొందరపాటులో రాంగ్ ఆన్సర్ గుర్తించే అవకాశం కూడా ఉంటుంది. సో జాగ్రత్తగా 9207 ఐడెంటిఫై చేయండి. ఆప్షన్ బి అనేది ఇక్కడ ఆన్సర్గా గుర్తించాల్సి ఉంటుంది. సో మీకు కొంత అవగాహన ఉన్నట్లయితే ఇలా రాయకుండానే 9207, 1000 ప్లేస్లో 9, 100 ప్లేస్లో 2, టెన్స్ ప్లేస్లో 0, వన్స్ ప్లేస్లో 7 అబ్జర్వ్ చేయడం ద్వారా ఆప్షన్ బిని డైరెక్ట్ ఆన్సర్గా మీరు గుర్తించడానికి కూడా అవకాశం ఉంటుంది. సో రెండవ రకం ఎగ్జాంపుల్ 5034 సంఖ్యను అక్షరాల్లో రాయగా how do you write 5034 in words. ఇక్కడ 5034 అనే నెంబర్స్ వరుసగా రాయండి. సో 4305 అనే నెంబర్స్ను కట్ చేసుకున్న తర్వాత ప్లేసెస్ రాయండి. ఒకట్లు, పదులు, వందలు, వేలు. సో ఇక్కడ వేల స్థానంలో 5 ఉన్నది, వందల స్థానంలో 0, పదుల స్థానంలో 3, ఒకట్ల స్థానంలో 4 ఉండటం జరిగింది. సో వేల స్థానంలో 5 ఉంది కాబట్టి 5000. సో వందల స్థానంలో 0 ఉంది కాబట్టి మనం అది స్కిప్ చేయాల్సి ఉంటుంది, అంటే చదవాల్సిన రాయాల్సిన అవసరం లేదు. సో పదుల స్థానంలో 3 ఉంది కాబట్టి 30, ఒకట్ల స్థానంలో 4 ఉంది కాబట్టి 4. సో 5034 అనేది కంప్లీట్ నెంబర్ అనేది అవుతుంది. Thank you.